తలరాత బాగాలేకపోతే అరటిపండు తిన్నా పన్నీర్ గుద్ది అంటారు చూసారా? సేమ్ ఇలాంటి సిట్యువేషన్ యూపీలో జరిగింది. యూపీలో ఇంకిలాదేవి, ఔరయా అనే ప్రాంతానికి చెందిన ఇంకిలాదేవి అనే మహిళ ఇంకో మహిళతో దగ్గరలో ఒక క్లినిక్కి వెళ్ళాలి, జనరల్ చెకప్ నార్మల్గా. వెళ్తూ వెళ్తూ ఎందుకో చిన్నగా ఆకలి వేసింది, లైట్గా ఏమన్నా తింటే బాగుండు అనిపించింది. దగ్గరలో పానీపూరి బండి కనిపిస్తే ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళారు. ఈవిడతో పాటు వచ్చిన ఇంకో మహిళ మాత్రం ఆ గోల్గప్పలు హ్యాపీగా తినేసింది, ఏ భలే ఉన్నాయి ఏ రుచిగా అని. ఈ అమ్మాయి ఇంకిలాదేవి నోరు తెరిచిందా, నోరు అలా స్ట్రక్ అయ్యి దవడ పక్కకు జరిగింది. ఇట్లాంటి సిట్యువేషన్ ఇప్పటిదాకా ఎక్కడా జరగలేదు ఇండియన్ హిస్టరీలో, ఇది ఫస్ట్ టైం పానీపూరిలో. అంటే పానీపూరి వల్ల ఏం కాలా, ఆ తెరుచుకున్న నోరు దవడ పక్కకు జరగడం వల్ల తర్వాత ఆమె భరించలేని నొప్పి వచ్చింది, ఆ వల్ల అవ్వట్లా. ఎలాగో క్లినిక్కి వెళ్తున్నాం కదా అని చెప్పి పక్కనున్న క్లినిక్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ డాక్టర్ ఇదేదో చేయండి అంటే ఆయన కూడా చేతులు ఎత్తేసాడు. ఇది మెడికల్ ఎమర్జెన్సీ లాగుంది, చాలా సెన్సిటివ్ ఇష్యూ, నేను కూడా ఏమి చేయలేను అంటే మళ్ళీ దగ్గరలో ఇంకా హై ఇంటెన్సివ్ కేర్లో ఆవిడ తీసుకెళ్ళి ఆ దవడ సరి చేయడానికి చాలా కష్టపడ్డారు. అంటే పానీపూరి మనం చాలా ఇష్టంగా తింటాము అంటే కొన్ని కొన్ని ఉంటాయి, not only పానీపూరిని అనాల్సిన అవసరం లేదు, బర్గర్స్ ఉంటాయి, ఇంత ఇంత బర్గర్లు ఉంటాయి, దాన్ని అంటే లేయర్స్ లేయర్స్ ఉంటాయి, అదొక ఆనందం చాలామందికి అలా పట్టుకొని తినడం. నోరు మనకి ఎంతవరకు కావాలో అంతవరకే దాన్ని ఉపయోగించి, అతిగా ఉపయోగించడం వల్ల చాలా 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 అనర్థాలు జరుగుతాయనడానికి ఇది ఒక నిదర్శనం. చాలామందికి తెలియదు, అందుకే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే మనం రియలైజ్ అవ్వాలి. ఇప్పుడు గోల్గప్ప పానీపూరి ఇంత సైజులో ఉంటుంది, ఇనఫ్. ఇంత సైజువి కూడా ఉన్నాయి మార్కెట్లో అని వస్తాయి, హైబ్రిడ్ వెర్షన్ లాగా. ఎవరు మన ఈ ట్రయాంగిల్ చెక్కలు పెట్టుకొని వస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు పెద్దగా పెడతారు అంటే సాధారణ బండ్ల పైన ఏంటంటే వాళ్ళు బఠానీ తో చేసిన మసాలా చాట్ వేస్తారు కాబట్టి అది సెట్ అవుతుంది. వీళ్ళ దగ్గర ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఆలూతో చేస్తారు. ఆలు ముద్ద కనీసం ఇంతన్నా పెట్టాలి, ఇంత ఆలు ముద్ద పెట్టాలి, కానీ ఇంత గోల్గప్ప కావాలి. మళ్ళీ దాంట్లో ఆనియన్స్, కొత్తిమీర, అది ఇది అని చెప్పి ఏవేవో రకరకాలవన్నీ వేస్తారు. అవన్నీ అందులో సెట్ అవ్వగా హాఫ్ అది ఫిల్ అయితే మిగతా హాఫ్ వాటర్ ఆ పానీ. అండ్ నెక్స్ట్ కొంతమందికి మళ్ళీ విత్ స్వీట్ కావాలంటే దాంట్లో ఇంకొంచెం స్వీట్ యాడ్ చేస్తారు. ఇన్ని బట్టాలి దాంట్లో నేను ఒక్కొక్క పానీపూరిలో. కాబట్టి ఏం చేస్తారంటే కొంచెం సైజు పెంచారు ఈ మధ్యకాలంలో. మనకి నార్మల్ ఇప్పుడు అన్నం తిన్నా కూడా ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమంది చిన్న చిన్న ముద్దలు తింటారు, కొంతమంది పెద్ద పెద్ద ముద్దలు తింటారు. ఇంత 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 ముద్దలు తినలేము, నిజంగా తినలేము, ఎవరి వల్ల అవ్వదు. అరటిపళ్ళు కూడా కొన్ని ఇంత సైజు ఉంటాయి, కొన్ని ఇంత సైజులో ఉంటాయి. నమిలేటప్పుడు అంటే అంత పెద్దగా నోరు ఎవరు తెరవలేరు, అయినా సరే తింటారు. ఐస్ క్రీమ్స్ మళ్ళీ ఇవైతే మామూలుగా కాకుండా అంటే ఒక సైజు వరకు తయారైతే ఓకే. అంతకుముందు కుల్ఫీ లాంటివి ఏంటంటే సన్నగా పొడవుగా ఉండేవి. కానీ ఇవి వచ్చిన తర్వాత సైజులు వీటిల్లో కూడా పెంచేస్తున్నారు. అది కూడా ఒక మాగ్నమ్ లాంటివి ఏవో ఉంటాయి మార్కెట్లో. అండ్ వాటి వల్ల కొన్ని ఇబ్బంది. అంటే దాని సైజు ఇంత, అంటే ఎంత సైజు ఉంటే మేము అంత ఇస్తున్నాం చూడండి అని చెప్పే ప్రయత్నం. మనుషుల నోరు ఏమైందంటే రాను రాను పెద్ద పెద్దగా తెరిచి తినడం అలవాటు పడింది. అట్లా తినాలని ఏ శాస్త్రంలో లేదు. యాక్చువల్గా చెప్పాలంటే మనకు కావాల్సింది ఎంతవరకు లోపలికి వెళ్ళొద్దా, కడుపు నిండిందా లేదా అని. ఇంతింత నోర్లు తెరుచుకొని తినాల్సిన అవసరం లేదు. కాకపోతే అంతంత బర్గర్లు, అంతంత మహా మహా జంబోలు అండ్ ఇంతింత లెగ్ పీస్లు, కంప్లీట్ కోడ్ వస్తుంది. కంప్లీట్ కోడ్ వస్తే నువ్వు నోరంతా తెరిచి దాన్ని తినాల్సిన అవసరం ఏం లేదు. చిన్నగా చిన్న చిన్న కూడా తినొచ్చు చాలామంది. కాకపోతే ఏంటంటే ఇదంతా కలిపి తింటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుందని వాళ్ళు చెప్పడం, అట్లా ట్రై చేయడానికి చెప్పి ఆ లెగ్గు లెగ్గు నోట్లో పెట్టుకోవడం చేస్తాం. పరిమితికి మించి నోరుని మీరు ఇంకా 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 ఇప్పుడు వేలుంది ఇంతవరకు వస్తుంది, వెనక్కి ఇలా బలవంతంగా నొప్పేస్తుందిగా, అంతే. నోరు కూడా అంతే, దానికంటూ ఒక స్ట్రక్చర్ ఉంది. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. కొంతమందికి ఇంత పెద్ద నోర్లు ఉంటాయి, కొంతమందికి చిన్న చిన్న నోర్లు ఉంటాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు అంటే మార్కెట్లో ఉన్న ప్రతిదీ రుచి చూడాలి. అండ్ క్యాటరింగ్లో అయితే ఇంకా దారుణం. ఏది కొత్త కొత్త క్యాటరింగ్ సర్వీసెస్ వాళ్ళైతే ఇంకా డిఫరెంట్ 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 పెడతా ఉంటారు, ఇదంతా ఒకేసారి తినాలి అని. అలా ఒకేసారి తినడం వల్ల మర్చిపోయాం, బూరెలు, పూర్ణాలు, ఇంతింత సైజు పూర్ణాలు, దాంట్లో ఇది చేయి వేసి నెయ్యి వేస్తారు. దాన్ని అంత అంటే సగం తింటే అదంతా కారుద్ది. అలా కాకుండా మొత్తం ఒకేసారి తినాలి. నెక్స్ట్ డోనట్స్ అండ్ అలాగే ఎక్లేర్స్, సో చాలా ఉన్నాయి మార్కెట్లో. చెప్పాలంటే ఒక్కొక్క సెగ్మెంట్లో కేక్స్ నుంచి మొదలు పెడితే బేకరీ ఐటమ్స్ కానీ ఆ సైజులన్నీ బరువు బరువుగా ఉంటాయి, పెద్ద పెద్ద సైజుల్లో ఉంటాయి. దానికి మనం ఏం చేస్తామంటే మన నోట్లో పట్టాలి, అదంతా ఒకేసారి ఆస్వాదించాలి అని చెప్పేసి అంత పెట్టుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే అట్లాగే అది గొంతులోకి వెళ్ళిందంటే గొంతు ఇక్కడ బ్లాక్ అయ్యేసేస్తారు. సో తిండి తినేటప్పుడు అది పానీపూరి అయినా, బర్గర్ అయినా, ఫ్రూట్స్ అయినా, ఇంకేదైనా సరే మన నోరు ఎంతవరకు సపోర్ట్ చేయగలదో అంతవరకే తెరిచింది. రుచులన్నీ ఒకటే లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద విషయం ఏం కాదు. అట్లా తింటేనే అదొక తృప్తి, ఆస్వాదన, అట్లాంటిది ఏం లేదు. అండ్ ఫైర్ పాన్ అని ఒకటి కొత్తది వచ్చింది. అలా వేస్తే అది మంటేస్తాడు దాంట్లో, ఆ ఫైర్ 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 నోట్లో వేసేస్తాడు, అది ఇంత ఉంటుంది. ఆ పాన్లు, స్వీట్ పాన్లు కూడా దాని సైజులు పెరుగుతాయి. అదంతా ఒకేసారి తినాలి, అంత అవసరం లేదు. ఏదైనా సరే మితంగా ఆల్మోస్ట్ ఇప్పుడు మెడిసిన్స్ కూడా ట్యాబ్లెట్స్ రూపంలో ఎందుకు ఇంత చిన్న చిన్నగా వేస్తారంటే లోపలికి వెళ్ళి దాని పని అది చేస్తుంది. ఇంతింత మెడిసిన్లు కూడా ఇవ్వచ్చు, మనుషులు తినలేక చావచ్చు, కానీ అట్లా ఉండదు. సూక్ష్మంగా ఏది సెలెక్ట్ చేసినా మన ప్రాణాలకైతే హాని ఉండదు. అండ్ ఉత్తరప్రదేశ్లో జరిగిన సిట్యువేషన్ మనకు అవసరం లేదు. ఎక్కడ ఏది తిన్నా, పెద్ద పెద్ద బర్గర్లైనా, పెద్ద పెద్ద కోంబోలైనా, పెద్ద పెద్ద ఇంకేమైనా పానీపూరీలైనా, స్వీట్లైనా, డోనట్స్ అయినా సరే మితంగా నోరు తెరిచి మితంగా తింటే హెల్తీగా ఉంటాం. Thank you so much.